మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారి వారి అనుచరులు కొంతమంది మాకు గగ్గితిప్పని అప్పచెప్పండి అని అడగడం జరిగింది. వారు నేను వచ్చింది ప్రజల కోసం మాత్రమే, మీ కోసం కాదు అని గట్టిగా చెప్ప చెప్పడం జరిగింది. ఈ సంత ఓపెన్ చేసింది గగ్గితిప్ప మట్టి అమ్ముకున్న కొనుటకు మాత్రమే అని మీరు గ్రహించి ఇప్పుడు సంత అక్కడ మార్చడం జరిగింది సార్. మీకు అందరూ ఎల్లవేళలా మీకు రుణపడి ఉంటారు. మీరు మీలాగే ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా.
మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని గగ్గితిప్పకు బోడిగుండు కొట్టారు. వేల క్యూబిక్ మీటర్ల సుద్దకు రాయల్టీ ఎగ్గొట్టి ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టారు. గత పదేళ్ల నుండి మొదలైన దోపిడీ పర్వంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది కాల పరిధిలో కొంతమంది తెదేపా నేతలు మట్టితో వ్యాపారం మొదలు పెడితే, రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు కాల పరిధిలో కొంతమంది వైసీపీ నాయకులు గగ్గితిప్పకు బోడిగుండు కొట్టి కోట్లు కొల్లగొట్టారు. ఒకానొక సమయంలో సామాన్యుల ఇంటి నిర్మాణాలకు మట్టి దొరకక చాలా ఇబ్బందులు పడ్డారు. మైదుకూరు నుండి బద్వేలుకు వెళ్లే జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న ఈ గగ్గితిప్పపై జరుగుతున్న అక్రమ తవ్వకాలను ప్రజలు నిశితంగా గమనించారు. ఫలితంగానే గత ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేసి పుట్టా సుధాకర్ యాదవ్కు పట్టం కట్టారు మున్సిపాలిటీ ప్రజలు. పుట్టా సుధాకర్ యాదవ్ ఎమ్మెల్యే అయ్యాక తాము కూడా కొండలను పిండి చేసి కోట్లు కొల్లగొట్టాలని ఆశపడ్డారు కొంతమంది తెదేపా నాయకులు. అయితే అవినీతి వద్దు, అభివృద్ధి ముద్దు అనే నినాదంతో ముందుకు పోతున్న ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ వద్ద వీరి పాచికలు పారలేదు. గత ప్రభుత్వంలో మాదిరిగా ఎవరికీ గుత్తాధిపత్యాన్ని కేటాయించలేదు. ఎన్నికల్లో తాను ఇచ్చిన వాగ్దానాలకు కట్టుబడి అవినీతికి దూరంగా ఉంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్న పట్టుదలతో పుట్టా సుధాకర్ యాదవ్ తీసుకుంటున్న నిర్ణయాల పట్ల సామాన్యులు, విపక్ష నేతలు హర్షం వ్యక్తం చేస్తుంటే ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మాటలు స్వపక్ష నేతలకు మింగుడు పడడం లేదు.
మైదుకూరు నియోజకవర్గంలో నేషనల్ హైవే బద్వేలు రోడ్డులోని నేషనల్ హైవే సిక్స్టీ జాతీయ రహదారి సిక్స్టీ సెవెన్ పక్కన గగ్గితిప్ప అనే ఒక అందమైన కొండ, ఒక ప్రకృతికి ఆహ్లాదకరమైనటువంటి కొండ. యాభై సంవత్సరాలు నేనే ఉన్నా, మరో యాభై సంవత్సరాలు నా వారసులు మైదుకూరులో కొనసాగుతారు అని చెప్పుకొని తిరుగుతున్న గౌరవ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు చెప్పినటువంటి మాటలకు ఆయన పాలనలో జరిగినటువంటి గగ్గితిప్పకు బోడిగుండు ఈ అందమైన కొండను ఏమీ లేకుండా మట్టి వందల క్యూబిక్ మీటర్లు, వేల క్యూబిక్ మీటర్లు నేషనల్ హైవే వారికి దారాదత్తం చేసినారు. వారి పాలనలో సిఎన్ఎల్ ఛార్జీ కట్టుకోకుండా ప్రభుత్వానికి వీరి ఖజానాకు జమ చేసుకోవడం జరిగింది. ఇక్కడ స- సంత పేరున, సంత అభివృద్ధి పేరున మాటున ఈ గగ్గితిప్పకు బోడుగుండు కొట్టడం కొట్టేదానికి మైదుకూరులో ఉండే నంద్యాలలో ఉండే సంతను తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేసి ప్రభుత్వ సొమ్ముతో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు నిర్మించి కా ఈ ఈ గగ్గితిప్పకు రెండు గేట్లు పెట్టి ఈ ఇక్కడ రూము కూడా కట్టినాడు. ఈ రూము గుండా ఇక్కడ కూర్చోబెట్టి టోకన్ల సిస్టమ్, ఇక్కడ టిప్పర్లు ఎన్ని పోతున్నాయి, పగులు ఎన్ని, నైట్ ఎన్ని, డే డే నైట్ ఎన్ని టిప్ ఎన్ని టిప్పులు పోతున్నాయి, రసీదులు ఇచ్చేదానికి రూమ్ కూడా ప్రభుత్వ సొమ్ముతోనే కట్టి కట్టించినారు. సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారే వచ్చి కొండకు రిబ్బన్ కటింగ్ చేసిపోయినారు. ఇక్కడ సంతకు కాదు, కొండకు రిబ్బన్ కటింగ్ చేసిండ్రు. ఎక్కడే కానీ మన ఆంధ్రప్రదేశ్లో కొండకు రిబ్బన్ కటింగ్ చేసిన జిల్లా కలెక్టర్ గారు ఎవరన్నా ఉన్నారు అంటే వారు కడప జిల్లా గత గతంలో పనిచేసినటువంటి కడప జిల్లా కలెక్టర్ గారు విజయరామరాజు గారు. సాక్షాత్తు వారే వచ్చి రిబ్బన్ కటింగ్ చేశారు. ఒకప్పట్లో కొండ చూచే కనుక ఎంతో ఆహ్లాదకరంగా ఉండే కొండను ఈరోజు వందల క్యూబిక్ మీటర్లు మట్టి నేషనల్ హైవే రుత్విక్ కన్స్ట్రక్షన్ వేల క్యూబిక్ మీటర్లు తోలుకొని వారికి ఏ ఏ ఏ దాంతో ఆదాయం రావాల్సిన అవసరం లే. ఈ మట్టిలో డబ్బులు మిగిలితే చాలు, కోట్ల రూపాయలు మిగిలిపోతుంది. మన మున్సిపాలిటీకి రావాల్సినటువంటి సిఎన్ఏ ఛార్జీ కూడా వారందరూ దోపిడీ చేసుకొని తిన్నారు, ఇంతవరకు కట్టలే. ఈ మట్టి ఎక్కడా లేదు, మైదుకూరు నేషనల్ హైవే వారి రోడ్డుకే ఉంది. కంటికి కనపస్తుంది అధికారులకు, తహసీల్దార్ వారికి, మున్సిపాలిటీ అధికారులకు, తర్వాత మైనింగ్ అధికారులకు అందరి కళ్ళకు కనపస్తుంది. కానీ వీరు ఎవరు కూడా నోరెప్పరు, ఎటువంటి చర్యలు తీసుకోరు. ఒకవేళ మేము ఎంఆర్ఓ గారికి నోట్ ఎంఆర్ఓ గారికి అర్జీ ఇస్తే కనుక ఈ ఈ మట్టి పైన మాకు సంబంధం లేదు, మైనింగ్ వాళ్ళని అడగని అంటారు. మైనింగ్ వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదు, రెవెన్యూ వాళ్ళు అంటారు. ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఒక అండర్స్టాండింగ్తో, ఒక ఒప్పందంతో అధికారులందరూ ఈ దోపిడీకి సహకరించారు. మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారి వారి అనుచరులు కొంతమంది మాకు గగ్గితిప్పని అప్పచెప్పండి అని అడగడం జరిగింది. వారు నేను వచ్చింది ప్రజల కోసం మాత్రమే, మీ కోసం కాదు అని గట్టిగా చెప్ప చెప్పడం జరిగింది.
ప్రజల అభిప్రాయాలు సేకరించుకొని ప్రజల కోసం పనిచేస్తా తప్ప మీకోసం కాదు అని వారు ఫస్ట్ అడుగే మైదుకూరు గగ్గితిప్ప కాడున్న సంతను మై గగ్గితిప్ప కాడున్న సంతను గతంలో పాత పాతగా నంద్యాలలో ఉన్న సంతను మార్చినందుకు ప్రజలందరూ మీకు రుణపడి ఉంటారు సార్. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, ఇక్కడ ఏ మౌలిక వసతులు లేవు, పశువులకు రేకుల షెడ్లు కానీ, వచ్చిన వ్యాపారస్తులు కనీసం నీరు కూడా తాగేదానికి సౌకర్యార్థం ఇక్కడ సంత లేదు సార్. ఈ సంత ఓపెన్ చేసింది గగ్గితిప్ప మట్టి అమ్ముకున్న కొనుటకు మాత్రమే అని మీరు గ్రహించి ఇప్పుడు సంత అక్కడ మార్చడం జరిగింది సార్. మీకు అందరూ ఎల్లవేళలా మీకు రుణపడి ఉంటారు. మీరు మీలాగే ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా.